పేరుందండి. నేనేది ఏజ్డ్ను వికలాంగులు అన్నాళ్ళు పేరు లిస్ట్ ఎట్టా ఇచ్చారా?
సపరేట్
ఇవన్నీ వికలాంగులు
టాలీ చేసుకోండి.
ఎంత సార్ ఏజ్ ఎంత?
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
మేము 5 సంవత్సరాలు
వయసు ఎంత అయింది?
వయసు 55. ఒక నిమిషం అండి, మా అమ్మ వచ్చింది.
సర్లే, నువ్వు ఇది తీసుకోరా.
బియ్యం బాగుంటాయి కదా, వండుకుంటున్నారా?
సంచి తీసుకోలే.
అమ్మ బియ్యం బాగుండే అమ్మ, స్మెల్ బాగుంది, బియ్యం కూడా బాగుండే అమ్మ. ఓకేనా? ఎన్ని కష్టపడుతుంది సుబ్బా.
నీదేం మా అమ్మ కార్డేది? ఊరికి వచ్చావా?
అయిందా?
పట్టుకోలేదు.
ఆవిడ కనపడుతున్నా, నువ్వు తీసుకుని ఉంటావు.
అటు చూడు.
నాకు ఇచ్చేది.
నువ్వు తెచ్చుకున్నావు సంచి?
ఇదే
ఇది కూడా ఏంటి ఇది కూడా ఏంటి?
శ్రీనివాసరావు గారు, అదంటే పైకి పైకి ఇట్లా
తగలలేదు ఆ ట్యూబ్ లైట్.
ఒక కిలో ఎక్కువ పోయేవాడు.
తీసుకోదు, ఇది మిషన్ తీసుకోదు.
ఆయన తీసుకున్నాక.
వెళ్ళమ్మా పెద్ద, నువ్వు వెళ్ళు. ఇదేనా? రైట్.
ఏం తీసుకున్నా?
అయిందా?
అమ్మ రా, నువ్వు రా.
మెడిసిన్
ఫోర్టిఫైడ్ ఏదో
చక్కెరది
దీంట్లో వైట్నెస్
తీసుకోమ్మా, పక్కన పక్కన రండి, ఇచ్చేయండి. దాంట్లో వేసేసుకున్నా. ఎమ్మెల్యే గారు కనబట్టలే.
రూపాయలు ఇవ్వాలి.
మన అదే లేదు. చింతపండు, ఉప్పు ఇవన్నీ కూడా రోజులు పోయే కొద్ది కూడా వచ్చి వాళ్ళ పేదవారందరికీ అన్ని వస్తువులు ఇక్కడే దొరికేటట్టు ఏర్పాటు చేయాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఈ వ్యానుల ద్వారా జరిగే అక్రమ రవాణా, ఆ అక్రమ రవాణా ద్వారా మన దేశం సొత్తు, మన పేదల సొత్తు అంతా కూడా అక్రమార్కుల చేతుల్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఒక మాఫియాలాగా తయారయ్యే సందర్భాన్ని నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడేందుకు ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. దాని వెనకాల గూడుపుటాన్ని ఉంటుంది. ఏ విధంగా తను తన వాళ్ళు అక్రమ సంపాదన చేసుకోవచ్చో ఆలోచన నుంచే ఆయన పథకాలు కూడా పుడతాయి మైండ్. ఇవాళ బియ్యం పథకం చూసుకుంటే వ్యాన్లు పెట్టారు, ఇంటింటికి సరఫరా అన్నారు. చాలామంది మహిళలు ఎండలో నిలబడి ఇసుక్కున్న సందర్భాలు కూడా మేము గత 5 ఏళ్ళు చూసాం. అంతేకాదు, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా అవసరాలకి 2 రోజులు ఊరు వెళ్ళిపోతే ఇక వాళ్ళకి బియ్యం, రేషన్ కార్డు బంద్, బియ్యం బంద్, అన్నీ కూడా బంద్. ఈ రోజున వాళ్ళు డీలర్ గారి దగ్గరికి ఇస్తే గతంలో అనేక సంవత్సరాలుగా ఉన్న అలవాటు ప్రకారం వాళ్ళు 15 రోజుల్లో ఏదో ఒక సమయం వాళ్ళకి అవకాశం ఉన్న సమయం ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు వాళ్ళు రేషన్ వాళ్ళకి ఇంటికి చేరు. ఇక వాళ్ళు అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు, వికలాంగులు ఉంటారు, పెద్దలు ఉంటారు, వాళ్ళకి ఏ విధంగా. ఇవాళ ప్రభుత్వం ప్రత్యేకంగా ఎవరైతే వికలాంగులు గుర్తించి, వయసు మళ్ళిన వారిని గుర్తించి 65 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందుగా మొట్టమొదటి రోజే వాళ్ళకి బియ్యం సరఫరా, పంచదార సరఫరా అన్నీ కూడా చేయడం జరుగుతుంది. క్వాలిటీ చూసాం, గత 9 నెలల నుంచి వస్తున్న క్వాలిటీకి గత ప్రభుత్వంలో వస్తున్న క్వాలిటీకి మనం ఒకసారి ఆలోచన చేస్తే మరి చక్కటి ఫ్రెష్గా ఒక రైస్ మిల్లో కూర్చుంటే ఏ వాసన వస్తుందో ఆ వాసన వస్తుంది. బియ్యం కూడా తెల్లగా ఉంది. దానిలో మెడికేటెడ్ బియ్యం కూడా కలపబడి ప్రతి గుప్పిట్లోనూ మనం చూస్తే 2-3 మెడికేటెడ్ బియ్యం ఏదైతే విటమిన్స్తో విటమిన్తో బాగా కలిపి వాటిని గర్భిణీ స్త్రీలు కానివ్వండి, లేకపోతే అందరికి కూడా ఆరోగ్యానికి పనికొచ్చే విటమిన్స్ కూడా కలిపి బియ్యం సప్లై చేయడం. ఇవాళ ఏ విధంగా మోసం జరిగిందంటే ఈ వ్యాన్లు ఏవైతే ఉన్నాయో, ఇంటింటికి రేషన్ ఇచ్చే వ్యాన్లు ఏవైతే ఉన్నాయో అది అక్రమంగా రవాణాకి దాంట్లో పబ్లిక్ దగ్గర దోచేసిన ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి అధిక ధరలకి ఎక్స్పోర్టర్కి అమ్ముకోవటం, దీనిలో రాజకీయ నాయకులందరూ కూడా కుమ్మక్కై ఆ పని చేయటం కూడా జరుగుతుంది. ఇవాళ గత 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యేలకి ప్రధానమైన రాబడి ఏది అంటే ఈ బియ్యం, రేషన్ బియ్యం. పేదవాళ్ళకి చెందవలసిన రేషన్ బియ్యాన్ని వాళ్ళ సంపాదన కోసం అక్రమంగా తరలించడం జరిగింది. వీటన్నిటిని అడ్డుకట్టేసే విధంగా మరలా గతంలో ఉన్న మోడలే రేషన్ షాపులకి వెళ్ళి తీసుకోవటం. ఇవాళ మేము ఒక 20 మంది 30 మంది మహిళల్ని అడగటం జరిగింది. వాళ్ళు ఎక్కువ శాతం 99% మాకు ఉన్న సమయంలో వచ్చి ఇక్కడ తీసుకోగలుగుతాం, తీసుకోలేని వాళ్ళకి ఎటాక్ ఇస్తానంటున్నారు కాబట్టి తీసుకునే వాళ్ళు మీ ఇక్కడికి వచ్చి తీసుకోవడంలో మాకు ఏ ఇబ్బంది లేదని చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ఆ యొక్క స్కామ్ నుంచి ప్రజల్ని కాపాడటానికి వాళ్ళు ఈ రేషన్ దుకాణాలు కూడా ఏ విధంగా కరప్ట్ చేశారో వాటన్నిటికి అడ్డుకట్టేయడానికి ఇవాళ యథాస్థితి ఇవ్వటమే కాకుండా ఇవి మినీ షాపులుగా కూడా చింతపండు మనకు అవసరమైన నిత్యావసర చింతపండు, ఉల్లిపాయలు కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా వస్తువు ఆ సామాన్లు కూడా అమ్మేటట్టుగా ఈ షాపుల్ని తీర్చిదిద్దడానికి ప్రభుత్వం ప్రణాళిక వేస్తూ ఉంది. అది కూడా అయితే ఇది ఒక రేషన్ షాప్తో పాటు ఒక మినీ షాప్గా పేదలకు అందుబాటులో. ఇవాళ పంచదార 17 రూపాయలకి ఇస్తున్నారు. మార్కెట్లో అది 44 రూపాయలు ఉంది కేజీ, ఇది అర కేజీ 17 అంటే 10-15 రూపాయలు సబ్సిడీ వస్తుంది. బియ్యం అయితే రూపాయి కూడా తీసుకోవడం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా వచ్చే రోజుల్లో నెలల వారీగా పెంచుకుంటూ దీంట్లో.